ఓం శ్రీ సాయిరామ్. 1967వ సంవత్సరం ఆగస్టు నెల సనాతన సారథిలో బాబా వారి దివ్యవాణి. సాయిరామ్. కాముడు రాముడు. సూర్యుడు ప్రకాశముగా ఉండిన చెట్టు కింద నీడగానే ఉండును. హృదయ కవాటమును మూసిపెట్టితే భగవత్ కిరణం ఎట్లా వస్తుంది? చిత్తం లోపల కాముడు ఉన్నాడు. ఆ కాముడు పోతేనే రాముడు వస్తాడు. నిత్యకర్మలు కొన్ని ఉన్నాయి. మొట్టమొదట మనలోని శత్రువులను జయించాలి. హృదయములో ఆత్మ సామ్రాజ్య పట్టాభిషేకము చేయటానికి అరిషడ్వర్గం అనే శత్రువులను జయించిన తర్వాత హృదయ సామ్రాజ్యం వెళితే అదే సరైనది. ఒక కథ ఉంది. ఒక రాజు ఉండేవాడు. ఆ రాజా మహారాణి ఇద్దరు కూడా చాలా భక్తులు, గుణవంతులు, పవిత్రులు. అటువంటి వారు పరిపాలన చేయగా ఒకరోజు రాజుకి తైలం అంటుతుంది రాణి. అప్పుడు రాజు తలలో తెల్ల వెంట్రుకలు చూచింది రాణి. ఆ వెంట్రుకలను చూచి కంట నీళ్లు పెట్టుకున్నది రాణి. దాన్ని చూచి రాజు ఏమనడితే, జీవితము పెరుగుతుంది, పరమాత్మ 4 జాబులు వేస్తాడట. మొదటిది తెల్ల వెంట్రుకలు, రెండవది కళ్ళ దృష్టి తగ్గటం, మూడవది పండ్లు ఊడిపోవటం, నాలుగవ దానికి దాన్నే వచ్చేస్తాడు. కాబట్టి మొదటి జాబు వచ్చేసింది మీకు అన్నది. దీనిని విన్నారంట ప్రజలు. ఈ రాజే మనకు ఎప్పుడు ఉండాలి, ఆయన ఆయువు కోసం అందరూ పరమాత్మను కోరి తపస్సు చేస్తామని అందరూ అడవికి పోయి తపస్సు చేసినారట. అంత ప్రేమ ఆ రాజుపై. పరమాత్ముడు మంచుగడ్డ వంటి వాడు. వెన్న కరిగించేదానికి కొంచెం వేడి కావాలి. పరమాత్ముడికి కూడా అవి కూడా వద్దు. ఆ ప్రజలు వేడుకున్నారు. అలాగే కానీ అని ఆ రాజుకు ఇంకా 100 ఏళ్ళు ఆయుష్ ప్రసాదించాడు దేవుడు. ప్రజలంతా పరమానందంతో రాజ్యానికి తిరిగి వచ్చి ఈ సంగతిని రాజు రాణులకు చెప్పారు. అది విని రాణికి తిరిగి కంట్లో నీరు వచ్చినది. తాను తపస్సుకు బయలుదేరింది. ఎందుకు? ఒకవేళ రాజుకు మాత్రం 100 సంవత్సరాల వయసు అంటే తనకు లేదా అనా అని రాజు అనుకొని అడిగాడు. దానికి ఆ రాణి, మహారాజా, మీరు 100 సంవత్సరములు ఉంటే మీ ప్రజలు కూడా ఇటువంటి వారుగానే ఉండాలి కదా. వేరే విధముగా ఉండే ప్రజలు వస్తే లాభమేమి? అందుకే మన ప్రజలంతా కూడా ఆయు ఇమ్మని భగవంతుని కోరుకోపోతాను అన్నది. చూడండి ఆ ప్రేమ. ఆ కాలం నాటి అలాంటి ప్రజలు రాజులు మహారాణులు ఉన్నారు. అందుకే సకాల వర్షం కూడా ఉన్నది. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహ. మనం జీవితమును నిరర్ధకం చేస్తున్నాం. పరమాత్మ విషయం సత్సంగ విషయములు లభించడానికి అరిషడ్వర్గములను జయించాలి. పనికిరాని మొక్కలను తీసేసి దున్ని మంచి విత్తనము నాటే విధాయక మార్గం, విధ్వంసక మార్గం రెండున్నాయి. దున్ని దుక్కి చేసి విత్తనము నాటేది విధాయక మార్గము.
అనవసరమైన పనికిరాని మొక్కలను తీసేసేది విధ్వంసక మార్గము. అట్లాగే మన హృదయం లోపల సారమైన భావాలను నాటి దాని తర్వాత ప్రేమ అనే జలం కట్టి, ధైర్యం అనే నీళ్లు చల్లి, ఏకాగ్రత అనేటువంటి ఎరువు వేసి, భక్తి అనే మొక్కలను పెంచితే జ్ఞానం అనే పండును అందుకునే అవకాశం ఉంది. చేసేది సక్రమంగా చేయాలి. అది లేనప్పుడు ఎన్ని పూజలు, జపాలు, తపాలు చేసినా అందులో ఏమీ రాదు, ఏ ఫలము రాదు. బాబా సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.